కూటమి ప్రభుత్వం రాకతో రాష్ట్రంలో రైతులకు మంచి రోజులు వచ్చాయని మంత్రి నారాయణ అన్నారు. ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్పతో కలిసి పీఎం కిసాన్ Annadata Sukhibhava నమూనా చెక్కులను కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోటలో మంత్రి పంపిణీ చేసి పథకాన్ని ప్రారంభించారు. గత వైసీపీ ప్రభుత్వం రైతాంగాన్ని నిర్వీర్యం చేసిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల నుండి సకాలంలో ధాన్యం కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లో డబ్బులను జమ చేస్తున్నామన్నారు మంత్రి నారాయణ.
ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. Annadata Sukhibhava పిఎం కిసాన్ అనే కార్యక్రమం కింద ఈరోజు ఒక రాష్ట్రంలో ప్రధానమంత్రి గారు మరియు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు కడపలోని కమలాపురం కాన్స్టిట్యున్సీలో కార్యక్రమాన్ని యాక్చువల్ గా జరుపుతున్నారు. దీని ద్వారా రైతు సోదరులకు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిందో, ఏదైతే రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తామని మాట ఇచ్చిందో, అటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతో ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ కింద పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పిందో, మాట తప్పకుండా ఇచ్చే కార్యక్రమంలో ఇది రెండో విడత. అంటే కేంద్ర ప్రభుత్వం మూడు విడతలలో వాళ్ళు ఇస్తానన్న ఆరు వేలని రెండు వేలు, రెండు వేలు, రెండు వేలు మూడు విడతలుగా ఇస్తామనంటే, మన ప్రభుత్వం కూడా మూడు సార్లు, మొదటి విడత ఐదు వేలు, రెండవ విడత ఐదు వేలు, మూడో విడత నాలుగు వేలు ఇచ్చేటట్టుగా నిర్ణయించి కేంద్రము రాష్ట్రం ఒకే రోజు చేసే విధంగా చేస్తూ ఈ రోజు ఈ రెండవ విడత ఏడు వేలు రిలీజ్ చేస్తున్నారు.